నంద్యాల జిల్లా బనగానపల్లి నియోజకవర్గం సంజామల మండలం పేరుసోముల గ్రామంలో పురాతన శివుని గుడి బయటపడింది. గ్రామంలోని కోట వీధిలో ఉన్న మద్దిలేటి ఇంటి ముందు గండి ఏర్పడింది. ఏమిటా అని స్థానికులు పరిశీలించగా ఆ ఇంటి కింద పురాతన శివాలయం బయటపడింది. దీంతో స్థానికులు పెద్ద ఎత్తున శివాలయం చూసేందుకు తరలివస్తున్నారు. పూర్వకాల శివాలయం రాజుల కాలం నాటిది. ఈ శివాలయం చాలా సంవత్సరాల కిందట కొందరు వ్యక్తులు ఆనవాలు లేకుండా చేశారు. ఆ శివాలయం భూమి కింద ఉన్నది. బెస్త మద్దిలేటి అనే అతను శివాలయం ఉన్నది అని తెలియక ఇల్లు కట్టుకున్నాడు. కొద్ది రోజుల క్రితం శివాలయం ఉన్నదని తెలిసింది. తెలిసిన వెంటనే ఆ ఇంటిని ఖాళీ చేశారు. ఇప్పుడు ఆ శివునికి పూజలు చేయటం కోసం పేరు సోమల గ్రామస్తుల సమక్షంలో బెస్త మద్దిలేటి శివాలయానికి పూడికతీత తీసి దారిని ఏర్పాటు చేశారు.
తెచ్చలే బయటకి వెళ్ళు.
కూర్చునేటోళ్ళు కిందన్న కూర్చోరు, మీ అందరు నిలబడుకోకుండా. తోక తీసే తోక.
ఉంది ఇంట్లో నీకు మతికి నాగమ్మ చూసింది.
నేను రాలే, ఇదే ఫస్ట్ టైం.
ఇది కాదు, అసలు ఇంకా పెద్దది ఉంది. అందుకని వాళ్ళ ఇంట్లో
మా
దీనికన్నా ఇంకా పెద్దది.
ఏమైనా మెల్లగా తీయాలి. ఉండవు, ఉండవు. వాళ్ళ రాని ఎందుకు కొడతారు?
ఏమంటే అది రాయి
ఒమ్మే సవరగిన అన్ని తీసుకుని రారు మంగ అమ్ముకొని.
లైట్ ఉంది కదా, పోనా లోపలికి?
తీసినారు అబ్బా.
ఉయ్ కొంచెం మారేమోనా కాదే.
ఇది ఎట్ట తీసినారు? ఎవరు తీసినారని?
ఆవంజర్ కొట్టి రాజు టీ షర్టు.
ఆ పెద్దమ్మ ఎవరు తీసినారు ఇది?
ఏంటి అన్ని కళ్ళకు వచ్చా రోజు
ఎవరురా? ఆ పోరి చూడుకో, నువ్వు చూడుకో.
అని వచ్చా.
ఒకరన్నా టెకాయించుకొని రాలే పోయి
కొట్టినారు,
ఏ చెప్పులు
వచ్చినారు.
మాకు తెలియదు చూడు, లే నేనే తెచ్చుకుందును. పండగ పూట ఏమి
ఆల్రెడీ ఎవరో ఊదేలు కూడా అంటించారు లోపల.
ఊదిగడ్డలు కమాలిచ్చినాడు.
ఆ అది అంటించాడు. వచ్చి బాబు వచ్చా టెంకాయ కూడా కొట్టినాడు.
పోరి, ఏం కాదు పోరి.
కారా.
ఆ
పోయింది చిన్న లోపల.
ఉంది అన్నంది అసిన. నిజంగా చలి బలంది అనుకో. ఎట్టండాడో చూడు. ఆ? మన శివాలయం అంత ఎంత కాడికి ఆడందిలే గుడి. లోపల పాత గుడి కాబట్టి ఇది బలగానొచ్చింది. ఆ కట్టుకం అయితే ఎంత బాగుందమ్మి, బలంది కట్టకం బాగుంది.
అప్పుడు పూర్వకాలం కట్టుకోము ఇప్పుడు.
ఆ ఆ రాళ్ళు మళ్ళా ఎప్పుడు పెట్టలేములే.
ఈడనే బాగానే అక్కడ రాయి కమాని దానికి
మీరు ఆడే మగ పిల్లలు
గమగిస్తుంది.
చెప్పు మైకులో చెప్పాలయ్యా, మీడియాకు పంపించాలా?
ఇక్కడ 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 ఇవాళ గిట్ల ఇక్కడ అంటే ఏడ్చేలేదు, ఇక్కడ ఏడ్చేలేదు.
ఎట్టెట్ట
ఎడ్గడ పోతే ఎవరిది?
ఎవరిది?